జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో CPM జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి ఎండిన పంట పొలాలను cpm party నాయకులతో కలిసి పరిశీలించారు. ఎండిన పంట పొలాలను సర్వే చేయించి నష్టపోయిన రైతులను గుర్తించి ఎకరానికి 50,000 నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కనకారెడ్డి మాట్లాడుతూ రైతు సోమయ్య ఎకరం పొలం పంపించడానికి సుమారు 6 బోర్లు వేసి 4 లక్షల రూపాయలు అప్పు చేశారని చెప్పారని, రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. పాలకుర్తిలో రిజర్వాయర్ గత ప్రభుత్వం నిధులు కేటాయించి పనులు ప్రారంభించిన నేడున్న ప్రభుత్వం పూర్తి చేయకపోవడంతో చెరువులు కుంటాలు నింపకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని, ప్రభుత్వాలు రైతుల పట్ల సవతి తల్లి ప్రేమ చూపెడుతుందని, రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నారు. రైతులు కోట్లాది రూపాయలు అప్పులు తెచ్చి అధిక వడ్డీలు కడుతున్నారని ఈ కార్యక్రమంలో CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సింగారపు రమేష్, ఇర్రి అహల్య, జిల్లా కమిటీ సభ్యులు చిట్టాల సోమన్న, మండల కార్యదర్శి మాచర్ల సారయ్య, మండల నాయకులు మాసంపల్లి నాగయ్య, ఏదునూరి మాదర్, కనుకచారి తదితరులు పాల్గొన్నారు.
మేము ఉద్ధరిస్తున్నామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు పాలకుర్తి మండలంలో పాలకుర్తిలో ఉన్నటువంటి రిజర్వాయరు గత ప్రభుత్వం నిధులు కేటాయించిన ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అదే పనులు చేపట్టకపోవడంతో ఆ చెరువు కుంటలు నింపకపోవడంతో ఈరోజు ఈ దుస్థితి వచ్చింది. అందుకోసమే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలు కానీ రైతుల పట్ల రైతుల కోసం విషయాలు చెప్పడం తప్ప చిత్తశుద్ధితో రైతాంగాన్ని ఆదుకోవడం కోసం సరైనటువంటి ప్రణాళిక లేదు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికే చెరువు కుంటలు కనుక నింపింటే రైతుల పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. రైతులు కోట్లాది రూపాయల అప్పులు తెచ్చి రోజు అధిక వడ్డీలకు పంటలు వేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే జిల్లాలో 40% వరకు ఎండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మార్చి 15 వరకు దాదాపు భూగర్భ జలాలు అడగంటిపోవడం, ఆ తర్వాత చెరువు కుంటలలో నీళ్లు లేకపోవడం, దేవాదుల ప్రాజెక్టు దాని పూర్తిస్థాయి సామర్థ్యంతో వినియోగించుకోకపోవడం వల్ల రైతులకు శాపంగా మారింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఉన్న పంటలను కాపాడడం కోసమైనా దేవాదుల నీళ్లు వెంటనే కాలువ ద్వారా అందించి రైతాంగాన్ని పంటలు కాపాడాలి. నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాం.